Bharatiya Janata Party వైసీపీకి ఒక ఊహించని షాక్ ఇచ్చిందా? తాజాగా సారథ్యం యాత్ర ముగింపు సభలో జేపీ నడ్డా గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అది కూడా వాస్తవానికి ఎంతవరకు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆ, కేంద్ర పెద్దలు ఎవరైనా వస్తే మామూలుగా కూటమి గురించి వాళ్ళ వరకు మాట్లాడి వెళ్ళేవారు. అప్పట్లో హోంమంత్రి అమిత్ షా మాట్లాడిన మాటలైతే కాస్తంత సంచలనం. ఏంటి అవినీతి, ఆ, jagan హయాంలో ఇది. మళ్ళీ అది నడ్డా గారి నోట అటువంటి వ్యాఖ్యలే మళ్ళీ రావడం, ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగలేదు, ఇప్పుడు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది, గత ప్రభుత్వ హయాంలో అవినీతి జరిగింది, ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఆ వైసీపీకి ఒక ఊహించని షాక్ ఇచ్చాయా అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ నడుస్తుంది. అలాగే ఇక్కడ రెండో అంశం కూడా ఏంటంటే మాధవ్ గారు చేసిన యాత్ర, ఈ సారథ్యం యాత్ర ఏదైతే ఉందో ఆ ముగింపు సభ జరగడం అతి తక్కువ టైంలో, దానికి నడ్డా లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆ సభలో ప్రసంగించడం, ఇంతకు ముందు అధ్యక్షులకి దక్కని క్రెడిట్ అతి తక్కువ టైంలో ఆయన దక్కించుకున్నారా? ఈ రెండు అంశాల గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ మాటల తర్వాత ప్రధానంగా ఇప్పుడు ట్రోల్ అవుతున్నది ఏంటి అంటే బీజేపీ వైసీపీకి ఒక రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసిందా? ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సపోర్ట్ చేశారు, మద్దతు ఇచ్చారు, ఆ ఫలితాలు వచ్చేసినాయి, అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక్కసారిగా ఈ వ్యాఖ్యలు చేసి ఒక అయోమయంలో పడేసిందా వైసీపీని? ఇది ఒక రిటర్న్ గిఫ్ట్ గా చూడొచ్చా అనేది, అసలు ఎందుకు ఆ తరహా వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది? బీజేపీ కొత్త రాజకీయం అన్న స్టార్ట్ చేసిందా? ఎలా చూడాలి?
అసలు ఎవడు పట్టించుకోవట్లేదు నాకు తెలిసి. ఈనాటి జ్యోతులు కూడా హైలైట్ చేయలేదు కదా బేసిక్గా, పట్టించుకోరు అది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వీళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు.
ఉమ్,
ఇప్పుడు నడ్డా మాట్లాడితే, అమిత్ షా మాట్లాడితే కాదు, పెద్ద ఆయన మాట్లాడాలా.
ఉమ్, ఉమ్.
మోడీ ఈ రోజు వరకు jagan గురించి ఏం మాట్లాడు,
అంటే కేంద్ర పెద్దల్లో ఈయన బీజేపీ జాతీయ అధ్యక్షుడు అంత ఉండదా?
ఈయన ఆ లెక్కనైతే కేంద్ర మంత్రులు కూడా మాట్లాడతారు.
ఉమ్, ఉమ్,
మాట్లాడమంటే ఏముంది దానివలన ఉపయోగం? పొలిటికల్ ఆస్పెక్ట్లో ఒకటి, వైసీపీ బీజేపీ శత్రువులే, మిత్రులు ఎప్పుడయ్యారు అసలు వాళ్ళు?
ఉమ్,
వాళ్ళు ఫ్రమ్ the beginning ఇదివరకు సోమవీర్రాజు తిట్టలేదా?
ఉమ్, ఉమ్. అంటే ప్రత్యర్థులు అంతే, శత్రువులు అనగలమా?
లేకపోతే కన్నా లక్ష్మీనారాయణ అంతే.
రాజకీయ ప్రత్యర్థులు అంతే.
ఇప్పుడైనా అంతే, ఇప్పుడు అంతే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థిగానే విమర్శించారు కానీ శత్రువులా చూడలేదు కదా వాళ్ళేమి.
అవును. ఉమ్,
రాజకీయ ప్రత్యర్థుల మీద విమర్శలు కామన్, అది వాళ్ళేం మిత్రులు కాదు కదా.
ఉమ్,
మిత్రులు అయితే షాకింగ్ పరిణామం అవుతుంది.
అవును.
వైసీపీ విమర్శిస్తుంది వాళ్ళని, బీజేపీ పరిపాలనా విధానాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగే వీళ్ళు విమర్శిస్తారు. ఇప్పుడు బీజేపీ వక్ఫ్ది బిల్లు పెట్టింది, వైసీపీ వ్యతిరేకించింది కదా, దానికి సమర్థించలేదు కదా, దానికి వక్ఫ్కి వ్యతిరేకంగానే వేసింది కదా.
ఉమ్, అవును. అంటే ఉమ్,
టీడీపీ వక్ఫ్కి అనుకూలంగా వేసింది బిల్లు, వైసీపీ మరి వ్యతిరేకంగా ఓటేసింది కదా, పైగా కోర్టుకు కూడా పోయింది కదా.
అవును. ఉమ్, ఉమ్. అంటే ఒకటి రెండు బిల్లుల్లో వ్యతిరేక అదే ఒకటి రెండు బిల్లుల్లో వ్యతిరేకించి మిగిలిన అన్ని బిల్లులకి సపోర్ట్ చేసినా ఈ లెక్కలోకి రావా?
ఎవరి దాళ్ళు విధాన నిర్ణయం అది. ఇప్పుడు అదే తెలుగుదేశం ఆ పని చేయలేదుగా కూటమిలో ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
కూటమిలో ఉన్నప్పుడు అన్నీ సమర్థించాల్సిందే కదా.
అవును.
కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఫ్రీ హ్యాండ్ వాళ్ళకు ఉంది. వాళ్ళు ఏమి బీజేపీని గుడ్డిగా నమ్మరు, బీజేపీ వాళ్ళని గుడ్డిగా నమ్మదు. అలాగే బీజేపీ వీళ్ళని వదులుకోదు, వీళ్ళు బీజేపీని వదులుకోరు స్నేహాన్ని.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే బీజేపీకి ఏంటి లెక్క, ఇప్పుడు అసలు రాష్ట్రంలో వైసీపీని శాంతం నాశనం చేసేసి jagan ని తొక్కి పడేసేసి జేడీఎస్ లాగా చేసి పడేశారనుకోండి, బీజేపీ ఏమన్నా ఎదుగుద్ది ఇక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం బలంగా ఉన్నంత వరకు. రెండవది బీజేపీని దెబ్బతీసేటందుకు ఇక్కడ థర్డ్ ప్రత్యామ్నాయం కింద jagan ఇది పవన్ మధ్యలోకి వచ్చాడు.
హ్మ్. అవును.
పవన్ గనక బీజేపీలో తన పార్టీని విలీనం చేసేసేటట్టయితే రాజకీయం మొత్తం మారిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
విలీనం చేయడు కదా ఆయన, చేసిన చేయనని చెప్పేశాడు కదా ముందే.
అవును.
బట్ బీజేపీకి ఏంటి తన ఆల్టర్నేటివ్ కావాలనేటటువంటి ఒక ఆలోచన ఉంది.
హ్మ్.
ఆ ఆల్టర్నేటివ్ తను కానప్పుడు ఒకళ్ళని స్ట్రాంగ్ చేసుద్ది అది,
హ్మ్.
ఒకళ్ళని బలపడు బలంగా ఉండేటట్టు ఉంచుద్దా?
హ్మ్.
వైసీపీ బలంగా ఉన్నప్పుడు తొక్కింది, తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది.
అవును.
తెలుగుదేశం బలంగా ఉన్నప్పుడు తొక్కింది, వైసీపీ అధికారంలోకి వచ్చింది.
హ్మ్.
వాళ్ళని తొక్కి అధికారాన్ని దించగలదు కానీ ఇది అధికారంలోకి రావాల, వచ్చే పరిస్థితిలో లేదు.
హ్మ్. హ్మ్.
కానీ అలాగని ఒకళ్ళని సీన్లో నుంచి తీసేది అది
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరి విషయంలో.
హ్మ్.
బీజేపీ బలపడేదాకా ఈ కథ నడుస్తుంటుంది. భారతీయ జనతా పార్టీ తనకి తాను బలపడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బలపడేదాకా కూడా వైసీపీకి లైఫే.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా మొన్న నిజంగా చేయగలిగితే ఏం చేయాలా, అద్భుతమైన ఛాన్స్ తెలుగుదేశానికి. దాన్ని తెలుగుదేశమే దీర్ఘకాలిక వ్యూహాన్ని దృష్టిలో పెట్టుకుని పక్కన పెట్టింది, ఆపేసింది బీజేపీ ఎదుగుదల.
హ్మ్. అవును.
మొన్న ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి ఒక రకంగా ఏంటంటే అన్రెస్ట్తో ఉన్నటువంటి వాళ్ళందరూ పరుగులు పెట్టారు వైసీపీ వైపుకి, ఇదే వైసీపీ వాళ్ళు బీజేపీ వైపు.
హ్మ్. హ్మ్.
మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో jagan గెలవగానే తెలుగుదేశంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వాళ్ళు అనేక మంది పరుగులు పెట్టారు బీజేపీ వైపుకి.
హ్మ్. హ్మ్.
లైక్ ఆదినారాయణ రెడ్డిలు, టీజీ వెంకటేష్లు, వీళ్ళందరూ ఎందుకు పరుగులు పెట్టారు, సీఎం రమేష్లు వీళ్ళందరూ కూడా.
హ్మ్. అవును.
అంటే వీళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్ పవర్ సోర్సెస్, ఫైనాన్షియల్ కానీ లేదా వాళ్ళ వాళ్ళ ఏరియాలో డామినేషన్ చేసేటటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి వాళ్ళు దాదాపు ఎనిమిది నుంచి పది మంది వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేదా ఫ్రమ్ the beginning టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మారారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళందరూ కూడా ఏంటి వాళ్ళు చూసుకుంది, ఐదేళ్ల రాజకీయ భవిష్యత్తు చూసుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
jagan తో వేధింపులు ఇవి తట్టుకోవాలంటే బీజేపీ షెల్టర్. నిజంగానే అది ఉపయోగపడింది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళ జోలికి వెళ్ళలేదుగా jagan, బీజేపీలోకి చేరిన తెలుగుదేశం వాళ్ళ జోలికి వెళ్ళాడా?
అవును. హ్మ్.
వెళ్ళలేదు.
లేదుగా, ఆ షెల్టర్ దొరికింది కదా.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న వైసీపీ వాళ్ళు ఆ ట్రై చేశారు చాలామంది.
హ్మ్.
రాయలసీమలో నాకు తెలిసి కనీసం ఒక పదిహేను ఇరవై మంది ఎమ్మెల్యేలు కానీ, అంటే ఓడిపోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ, ఓడిపోయినటువంటి ఎంపీ క్యాండిడేట్లు ఒక ఏడెనిమిది మంది దాకా ఆ ప్రయత్నం చేశారు బీజేపీ దగ్గరికి పోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తెలుగుదేశం ఏం చేసింది, కూటమిలో చేరేటప్పుడు వీళ్ళు ఒక షరతు అనుకున్నారనమాట. అంటే షరత్ అని చెప్పరు, ఒప్పందం అన్న టైప్లో మాట్లాడుకున్నారు.
హ్మ్.
ఏంటది, ఎవరినన్నా చేర్చుకోవాలంటే మాతో చెప్పాలి, మనందరం అనుకోవాలి అని. నాతో చెప్పాలని కాకుండా మనందరం అనుకోవాలి అని.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఎవరినో చేర్చుకున్నప్పుడు
హ్మ్.
వెంటనే జనసేన కూడా బాలినేని నీళ్ళని చేర్చుకుంది వెంటనే.
అవును. అవును. హ్మ్.
అంటే వెంటనే సీన్ అర్థమైపోయి ఎవరికాళ్ళు ఆగిపోయారు.
హ్మ్.
బీజేపీలోకి చేర్చుకునేటటువంటి సందర్భంలో ఆగిపోయింది.
అవును. హ్మ్.
బీజేపీ ఇప్పటికి కూడా ఏంటంటే బీజేపీతో తెలుగుదేశం లెక్క, వైసీపీ వాళ్ళని మీరు ఎవరు తీసుకోవద్దు, జనసేన వాళ్ళని కూడా తీసుకోవద్దని ఆపింది కదా.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమైంది, వైసీపీ మరింత మళ్ళీ బలమైంది. అంటే వాడు వాళ్ళ పోనీ వాళ్ళ జోలికి వెళ్లకుండా టీడీపీ సైలెంట్గా వదిలేసింది అనుకోండి, వాళ్ళు ఎవరు అసలు వైసీపీ వైపుకి కూడా పోయేవాళ్ళు కాదు.
హ్మ్.
అనేక మంది కార్యకర్తలు, చోటా మోటా నాయకులు, పెద్ద నాయకులు కూడా ఆ బీజేపీకి వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా.
హ్మ్.
కానీ వాళ్ళని హెరాజ్ చేశారు వీళ్ళు, కేసులు పెట్టడం, వేధించడం.
హ్మ్. అంటే సార్ కూటమిలో జనసేన మీద, టీడీపీ మీద మీరన్నట్టు ఈ ఆంక్షలు అయితే ఉన్నాయి, ఓపెన్ గానే చెప్పుకున్నారు. టీడీపీలో కూడా మాకు తెలియకుండా జాయిన్ చేద్దాం. బీజేపీ మీద కూడా ఈ ఆంక్షలు పెడతా ఉంటాయా?
ఖచ్చితంగా
టీడీపీ శాసి శాసిస్తుందా బీజేపీని కూడా? వాళ్ళు తీసుకోవాలి అనేది వాళ్ళ ఇష్టం కదా.
ఖచ్చి అది శాసించడం కాదు, వాళ్ళు ముగ్గురు మధ్యన అనుకున్నారు.
ఉమ్.
అది బీజేపీ అనుకున్న దాన్ని దాటి అవతలకు పోదు ఎప్పుడు కూడా.
ఉమ్.
లేదు మాధవన్ మేము చేసుకుంటాం అనే ముక్క అది అనలా ఆ రోజున, అని ఉంటే డిఫరెంట్ అది,
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు వేరుగా ఉండేది. ఇక్కడ తెలుగుదేశం ఏం లెక్క చూస్తుంది, అట్లాగొస్తే గ్యారంటీ వైసీపీలో చాలామంది చేరిపోతారు బీజేపీలోకి.
ఉమ్. ఉమ్.
ఎందుకు విజయసాయి రెడ్డి చేరడా ఏంటి బీజేపీ పిలిస్తే?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన
అంటే ఇదేం పొత్తు ధర్మం కాదు కదా సార్, నా డౌట్ అది. ఇప్పుడు కలిసినంత మాత్రాన ఏ పార్టీ వాళ్ళు ఇండివిజువల్ గా ఎదగాలనుకుంటారు, చేరికలై ఉంటాయి. మీరు ఈ చేర్చుకోకండి అని చెప్పడం అదేమన్నా పొత్తు ధర్మానికి విరుద్ధమా?
మేము చేర్చుకోవట్లేదు, మీరు చేర్చొద్దు అని చెప్పారు.
అది పొత్తు అంటే మ్యూచువల్.
ఏమని చెప్పారు, వాళ్ళు చాలా దుర్మార్గులండి, వాళ్ళు కాపాడుకోవడానికి పెడతారు, మీ దగ్గరకు వస్తారు, కాబట్టి మేమందరం మేము పెద్ద పెద్ద మనుషులుగా నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నోళ్ళం కాబట్టి చెప్తున్నాం, మీరు వద్దు మేము వద్దు, ఎవరు వద్దు, అసలు వైసీపీ వాళ్ళని దగ్గరికి రానిద్దని చెప్పారు. దాని వెనకాల ఇంటెన్షన్ ఏంటో బీజేపీకి తెలుసు, అదేమి పిల్ల పార్టీ ఏం కాదు కదా.
కానీ మరి జనసేనలో ఆపలేకపోయారు కదా సార్ అలాగా.
ఏమైంది, ఒక ఇద్దరు ముగ్గురేగా తర్వాత ఆగిపోయిందిగా, అంతవరకే కదా ఆగిపోయిందిగా.
బాలినేని, సామినేని ఉదయభాను, రోసయ్య.
తర్వాత ఇవాళకి కూడా వైసీపీ వాళ్ళు కావాలంటే జనసేనకి పోరా, రానీలేదుగా. అనేక మంది కాపు నేతలు పోయి ఉండేవాళ్ళు జనసేనకి, రానియట్లేదు వాళ్ళు.
హ్మ్.
ఈ బాలినేనిది వీళ్ళది కూడా ఏంటంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఇద్దరిని తీసుకున్నారు ఆ టైంలో.
హ్మ్.
సామినేని కానీ ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు కదా తీసుకున్నది, అదే గుంటూరు ఎంపీగా చేసిన ఆయన ఉన్నాడు కదా రోసయ్య, ఇట్లాంటి వాళ్ళని తీసుకుంటున్నప్పుడు మళ్ళీ ఈ ఫీలింగ్ వస్తుంది కదా ఒకే సామాజిక వర్గం వాళ్ళు అన్నది.
అవును. హ్మ్. రోసయ్య. కిలారి రోసయ్య. హ్మ్. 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 అవును. అవును.
దానికి తోడు బాలినేని పవన్తో ఎప్పుడు టచ్లో ఉంటానే ఉన్నాడు తను మంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా, కాబట్టి బాలినేనిది కూడా తీసుకున్నారు వాళ్ళు అంతవరకే.
హ్మ్. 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 హ్మ్.
అది టీడీపీకి చెప్పినే చేస్తుంటారు, చెప్పకుండా ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాకు అక్కడ నడిచిపోయింది. లేకపోతే కనుక
అంటే బీజేపీ బీజేపీ రాజకీయ ప్రయోజనాలకు టీడీపీ బ్రేక్ వేస్తున్నట్టు అవదా అప్పుడు?
కావాలని చేశారు, అది తెలుసు బీజేపీకి కూడా, కానీ గత్యంతరం లేక ఆగుతున్నారు వాళ్ళు.
పార్టీ ప్రయోజనాలకి.
రాష్ట్ర నాయకత్వానికి ఆ మాట చెప్పేశారు, జాతీయ నాయకత్వం ఎవరన్నా చేరతామంటే కనుక ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడండి అనేసి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అందువల్ల ఆగిపోయింది ఇక్కడ. వీళ్ళ లెక్క ఏంటి, బీజేపీలోకి వాళ్ళు చేరిపోయారనుకోండి. ఇప్పుడు బీజేపీకి మొన్న అభ్యర్థులు కూడా కరువు అయితే పార్లమెంట్ సభ్యుల సీట్లు వీళ్ళోళ్లే బీజేపీ తరఫున ఎంపీలు, అంతే కదా.
హ్మ్.
సీఎం రమేష్, సుజనా చౌదరి ఏమో సరే ఎమ్మెల్యే అనుకోండి, సుజనా చౌదరి, సీఎం రమేష్ ఏళ్ళ మనిషేనా?
హ్మ్. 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 అవును.
పురంధేశ్వరి, శ్రీనివాస్ వర్మ కాకుండా ఇచ్చిన ఆరు సీట్లలో నలుగురు వాళ్ళోళ్లే.
హ్మ్.
ఈవెన్ పురంధేశ్వరి అయినా ఓ రకంగా బీజేపీ కాదు కదా ఆవిడ.
అవును. అంతే. అవును. హ్మ్.
బయట వాళ్ళకే ఐదుగురికి వచ్చినాయి, అందులో అందరూ తెలుగుదేశం అభిమానులే, గెలిచిన వాళ్ళు ఓడినోళ్ళు కూడా.
హ్మ్. అవును.
అలాగే ఎమ్మెల్యేల్లో ఎవరున్నారని అసలు బీజేపీ వాళ్ళు ఒరిజినల్ వాళ్ళు లేనే లేరు కదా.
హ్మ్. హ్మ్. అవును.
పదికి పది సీట్లు ఒక ఆయన పార్థసారథి తప్ప మిగతా తొమ్మిది మంది ఇంక్లూడింగ్ సత్యకుమార్ యాదవ్ తెలుగుదేశం అభిమానులే వాళ్ళు, ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా వాళ్ళకే ఇప్పించుకున్నారు అక్కడ. ఆ విధమైన అంటే ఓ రకంగా చెప్పాలంటే బీజేపీ తెలుగుదేశం టీం లాగా ఉంది అదంతా నడిచింది.
హ్మ్. అంతే. హ్మ్.
ఆ పరిస్థితిని గమనించిన బీజేపీ అధినాయకత్వం ఏం చేసింది, సోమవీర్రాజుకి ఎమ్మెల్సీ ఇప్పించడం కానీ, మాధవ్కి అంటే ఒరిజినల్ బీజేపీ బ్యాచ్కి ఆయనకు వచ్చేటప్పటికి శ్రీనివాస్ వర్మకి మంత్రి పదవి ఇవ్వడం కావచ్చు, ఈయనకి పాకా సత్యనారాయణకి రాజ్యసభ ఇవ్వడం కావచ్చు, ఇది చేసుకొచ్చారు వాళ్ళు.
హ్మ్. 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 అవును. ఆర్ఎస్ఎస్ హ్మ్. అవును. పాకా సత్యనారాయణ. హ్మ్. హ్మ్. అవును. అవును.
అది వాళ్ళు ఇక ఎందుకు ఇట్లాగుంది కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు కూడా వాస్తవంగా బీజేపీ మొన్నైతే మాత్రం నేను గమనించాను, బోల్డ్ అంతమంది మాట్లాడాను నేను, వెళ్ళిపోవడానికి సిద్ధపడి ఉన్నారు ఆ టైంలో.
హుహు. హ్మ్.
తీసుకొని ఇలా బీజేపీని కనీసం యాభై మంది సెట్ అయిపోయేవాళ్ళు, అంటే ఓ పాతిక ముప్పై అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక పది పదిహేను పార్లమెంట్ నియోజకవర్గాలకి దొరికేసేవాళ్ళు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అంటే వైసీపీ సగం ఖాళీ అయిపోద్ది ఒకవేళ అది జరిగితే.
అంతే.
హ్మ్.
రాయలసీమలో ఖాళీ అయ్యేది, గోదావరి జిల్లాలో ఖాళీ అయ్యేది వైసీపీ.
హ్మ్. హుహు. మెయిన్ మెయిన్ అవే కదా!
అవి రెండు చోట్ల దెబ్బతినేది వైసీపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఆ రెండు చోట్ల బీజేపీ బలపడిపోద్ది, అందుకని వీళ్ళు పోనీలా అటుకి వద్దొద్దొద్దొద్దు అసలు వైసీపీ వాళ్ళే దుర్మార్గులు, అందరూ దుర్మార్గులే అనే పదాన్ని రోజు మాట్లాడతా రానీగుండా చేశారు.
ఖచ్చితంగా. అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి గత్యంతరం లేక మళ్ళీ jagan దగ్గరికి పోతున్నారు. మీరు చూడండి,
అంటే ఎప్పటికైనా బి బీజేపీ టీడీపీకి ఏకమేకై కూర్చుంటదనే భావన ఏమన్నా ఉందా టీడీపీలో?
ఉంటుంది కదా ఆటోమేటిక్గా, ఎందుకు ఉండదు?
అందుకేనైనా?
ఇప్పుడు jagan ని ఎందుకు వాళ్ళు వదిలిపెట్టట్లేదు పూర్తిగా?
వదిలేస్తే బీజేపీని వదిలేస్తే మనకి
ఇంతకుముందు చంద్రబాబును కూడా పూర్తిగా వదిలిపెట్టేయలేదు వాళ్ళు.
అవును.
చంద్రబాబుని jagan అరెస్ట్ చేసినప్పుడు ఏమన్నా తోడు నిలబడ్డారు వాళ్ళు? లేదుగా, ఖండించారుగా. పురంధేశ్వరి వెళ్ళి పరామర్శించిన ఆవిడ వ్యక్తిగతం అనుకున్నారు, కాదు, భారతీయ జనతా పార్టీ అధిష్టానం నిర్ణయం.
అవును.
అట్లాగే ఆయన విడుదల చేసినప్పుడు కూడా బీజేపీ వాళ్ళని ఆయన కూడా మాట్లాడారు కదా వీళ్ళు. ఇంకొకటి, నిజంగా తెలుగుదేశాన్ని తొక్కేయాలనుకుంటాళ్ళు.
అవును.
ఆ రోజున jagan సిబిఐ ఈడీలకి విచారణ అడుగుతా లెటర్ల మీద లెటర్లు రాశాడు సిఐడి ద్వారా, ఆధారాలతో సహా పంపించాడు కదా అక్కడికి. ఈవెన్ చంద్రబాబు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా బాబు తప్ప మిగతా వాళ్ళ మీద ఈడీ కేసు పెట్టిందే.
అవును.
అంటే అర్థం ఏంటి? వాళ్ళు jaganకి పూర్తిగా ఎదిగిపోవడానికి వాళ్ళ అవకాశం ఇలా. jagan చంద్రబాబుని తొక్కేసి ఆ ప్లేస్ మొత్తం ఆక్యుపై చేసేసుకుని తను లీడర్ అయిపోతే మమతా బెనర్జీ అవుతాడు, మమతా బెనర్జీ లాగా తయారవుతాడు. కాబట్టి jaganకి ఇవ్వాలి ఛాన్స్.
అవును. అవును.
అట్లాగే చంద్రబాబు నాయుడికి jaganని తొక్కి పడేసేస్తే కనుక పర్మనెంట్గా ఇక తెలంగాణ ఆంధ్రాలో ఇంకొక ఆల్టర్నేటివ్ లేకుండా చేయాలని చూసుకుంటున్నారు తెలుగుదేశం. ఆ ఛాన్స్ ఇస్తే బీజేపీకి ఇక్కడ స్కోప్ ఉండదు.
అవును.
కాబట్టి బీజేపీ ఏం చేస్తుంది? ఇంకోటి, జాతీయ స్థాయిలో ఇద్దరు కాంగ్రెస్ శత్రువులే. కొందరిసారి కాంగ్రెస్కి అనుకూలంగా చంద్రబాబు మారారు కాబట్టినే బీజేపీ బాగా ద్వేషించింది చంద్రబాబుని. ఇప్పుడు ఆయన కూడా మారాడు కాబట్టి ఇద్దరు కూడా కాంగ్రెస్ శత్రువులే. కాంగ్రెస్ శత్రువుల్ని ఎందుకు దూరం చేసుకుంటుంది బీజేపీ? కాంగ్రెస్కి మిత్రులైతే దూరం చేసుకోవడంగా తొక్కేసుద్ది. ఈ రూట్లో చూసుకున్నప్పుడు కూడా స్ట్రాటజీ ఉంది. కాబట్టి ప్రస్తుతానికి ఏంటంటే అవకాశం లేదు కాబట్టి బీజేపీ ఆగుతోంది. తెలుగుదేశం కనుక వైసీపీ నిజంగా తొక్కాలనుకుంటే బీజేపీకి జనసేన క్లియరెన్స్ ఇస్తే అప్పుడు వెళ్ళిపోయేవాళ్ళు, ఇప్పుడు అంతమంది వెళ్ళకపోవచ్చు. ఇప్పుడు మేబీ ఇప్పుడు బీజేపీకి ఇప్పటికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన నాకు తెలిసి కనీసం ఒక నలుగురు ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు వెళ్తారు, ఒకళ్ళిద్దరు ఎంపీలకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అంటే ప్రస్తుతం.
ఇప్పుడు ఓకే చేసినా సరే పూర్తిగా మీరు తొక్కేసుకోండి, మీరు కానిచ్చేసుకోండి అంటే మాజీలు అయితే ఎంతమంది వెళ్తారో తెలీదు.
అవును.
జనసేనకి వచ్చేటటువంటి వాళ్ళు ఉంటుంది అవకాశం. గోదావరి జిల్లాలో ఇట్లాంటి చోట్ల మొన్న మాజీ మంత్రులు సిట్టింగులు చాలామంది వచ్చేస్తారు. కానీ వీళ్ళిద్దరినీ అలాగా ఎదగితే మళ్ళీ తనకి ప్రాబ్లం అన్న ఉద్దేశంతో ముందు చూపుతో ఆపుతోంది.
సార్ కానీ ఒక ఒక డౌట్ సార్, నడ్డా గారు చేసిన వ్యాఖ్యలు ఓకే, పార్టీ పరంగా వాళ్ళేమి ప్రత్యర్థులు కాబట్టి రాజకీయంగా కామన్ అని అనుకున్నా, ఉపరాష్ట్రపతి ఎన్నికల తర్వాత ఇప్పుడు అంటే jagan బలహీనతనే ఒక అనివార్యతగా ఏమన్నా బీజేపీ భావిస్తోందా? అందుకేమన్నా నిదర్శనం అనుకోవచ్చా ఆ వ్యాఖ్యలు?
అంటే నేను అంటుంది కొత్త ఏం కాదంటున్నా.
ఎలక్షన్స్ ముందు మాట్లాడిన ఈవెన్ మాధవ్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా నిరంతరం వైసీపీని విమర్శిస్తూనే ఉన్నాడు కదా. శ్రీనివాసరావు విమర్శిస్తూనే ఉన్నాడు, సత్యకుమార్ యాదవ్ విమర్శిస్తూనే ఉన్నాడు.
అవును, అంటే వైసీపీ ఆ స్థాయిలో బీజేపీని విమర్శించట్లేదు కదా.
ఏం అవసరం వాళ్ళకి? వాళ్ళు ఫ్రమ్ the beginning ఇదివరకు కూడా చూస్తే బీజేపీని అనేవాళ్ళు కదా, కాంగ్రెస్ను కూడా అనరాళ్ళు చూడు మీరు.
అవును. అవును.
ఎప్పుడైనా jagan కాంగ్రెస్ని ఏమన్నా అన్నాడా? అట్లాని కాంగ్రెస్ మనిషి అవుతాడా? బీ jagan కాన్సెప్ట్ ఏంటంటే జాతీయ రాజకీయాల్లో మనం ఎక్కువ గెలకద్దు, వాళ్ళు ఏదైనా మాట్లాడినా వదిలేసేయండి, రాష్ట్ర నాయకులే కదా మాట్లాడేది, అక్కడేం జాతీయ స్థాయిలో మనకేం సంబంధం లేదు.
అవును.
వాళ్ళు ఎవరు వచ్చినా సరే జాతీయ స్థాయిలో మనకి గొడవ వద్దు, వాళ్ళతో శత్రుత్వం వద్దు. మీరు చూస్తే కాంగ్రెస్ తరపున ప్రణబ్ ముఖర్జీ పోటీ చేసినప్పుడు కూడా మద్దతు ఇచ్చారు వాళ్ళు. అప్పుడు jagan జైల్లో ఉన్నాడు, జైల్లో ఉన్న ప్రణబ్ జైల్లో ఉన్నప్పుడు కూడా ప్రణబ్ ముఖర్జీకి మద్దతు ఇచ్చాడు కదా అప్పుడు.
అవును, అప్పుడు ఇచ్చారు.
వాళ్ళు అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్కి ఇచ్చారు, బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు బీజేపీకి ఇస్తున్నారు,
అదే అంటే అది అది విధానం విధాన నిర్ణయం వాళ్ళది వైసీపీ.
అంతే.
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి మద్దతు ఇవ్వడం.
ఇక అంటే అంతే తప్పించి వాళ్ళు ఇంకా దాంట్లో వాళ్ళిద్దరు జోలికి పోరు, వాళ్ళు ఏమనరు. వాళ్ళ రాష్ట్ర నాయకులు ఎవరిని విమర్శిస్తే వీళ్ళు పెద్దగా సీరియస్గా కూడా స్పందించరు. అయితే గీతే ఈ మాజీ మంత్రులతో వీళ్ళతో మాట్లాడిస్తారు, అప్పట్లో మంత్రులతోనూ ఇట్లా మాట్లాడేది, అప్పట్లో పేరు నాని ఇట్లాంటి వాళ్ళు విమర్శించేవాళ్ళు అంతవరకు.
అవును.
మెయిన్ వాళ్ళ టార్గెట్ ఏంటంటే మనం డైవర్ట్ అవ్వద్దు, వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు కాబట్టి మన టార్గెట్ తెలుగుదేశం అంతే.
అంతే.
మన ప్రధాన శత్రువు తెలుగుదేశం, తెలుగుదేశం వాళ్ళతో అనిపిస్తుంది, మనం వాళ్ళనని ఉపయోగం ఏంటి, మన టార్గెట్ టీడీపీనే.
అంతే, కూటమిలో ఉన్నారు కాబట్టి.
ఇది వైసీపీ లక్ష్యం.
అంతే.
ఈవెన్ బీ తెలుగుదేశం ఇదివరకు ఆ డైవర్షనే దెబ్బతీసిందండి. అది వైసీపీని అన్నం మానేసి అప్పుడంతా బీజేపీ మీదకి వెళ్ళిపోయింది. ఆ వ్యూహం విఫలమైంది కదా అప్పుడు.
అవును.
అప్పుడు పవన్ కళ్యాణ్ విమర్శించారు మొదట ఎనిమిది నెలల పాటు, బీజేపీని విమర్శించారు, ఇద్దరిని తిట్టిపోశారు ఆ రోజున.
అవును.
వైసీపీని వదిలేశారు వాళ్ళు. వాళ్ళు ఆ రోజున వ్యూహం ఏంటి, మన ప్రత్యర్థి గురించి మనం మాట్లాడడం మానేస్తే మనం వీళ్ళే మన శత్రువులు అంటే కనుక జనం అటే చూస్తారు అనుకున్నారు వాళ్ళు.
అవును. అవును. అవును.
రాజకీయం అంతా అటు టర్న్ చేసేసాం అనుకున్నారు వాళ్ళ చేతిలో ఉన్న మీడియా ద్వారా. కానీ ప్రజలు ఏం చేశారు, వైసీపీకి అన్ని ఇచ్చి వీళ్ళకి ఇరవై మూడు దగ్గర కూర్చోబెట్టారు.
అవును.
అందుకని వైసీపీ అట్లాంటి పిచ్చి వ్యూహం ఉండదు. మన ప్రధాన శత్రువు తెలుగుదేశం కాబట్టి తెలుగుదేశాన్ని విమర్శిద్దాం, తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శిద్దాం, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విమర్శించరు వీళ్ళు, అది గుర్తుపెట్టుకోండి.
అవును.
కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించరు.
అంటే ఎన్డీఏ, అవును, ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి సపోర్ట్ చేశారు కాబట్టి బీజేపీకి jagan వైసీపీకి ఏదో ఉందనుకున్న టైంలో లేదు ఆయన మా ప్రత్యర్థి అని నడ్డా గారు క్లారిటీ ఇచ్చినట్టు అయిందా?
తెలుగుదేశం పార్టీ కూడా ఇంతకుముందు మా ఓటేసిందిగా క్రిందటిసారి, జగదీప్ ధన్కర్ ఓటేసిందిగా తెలుగుదేశం, అప్పటికి ఇంకా మద్దతు లేదు కదా ఇక్కడ ఇష్యూస్.
అవును.
అవును. అవును.
పొత్తేం లేదు కదా. మరి అంత మాత్రం తెలుగుదేశాన్ని కలిసిపోయినట్టు అప్పుడు.
అదే కదా.
ఆంధ్ర అనేటటువంటిది బీజేపీకి ఓ రకంగా అయాచిత వరం. ఇక్కడ బీజేపీ బలపడినా బలపడకపోయినా రెండు ప్రధాన పార్టీలు లేదా ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులు. ఇక్కడ విచిత్రం చూడండి మీకు, బీజేపీకి మొన్న వచ్చినటువంటి వాటిలో మూడు వందల ఇరవై రావాల్సి ఉంటే, ఇదే నాలుగు వందల ఇరవై రావాల్సి ఉంటే నాలుగు వందల నలభై దాకా వచ్చినాయి, యాభై రెండు దాకా వచ్చినాయి, ముప్పై రెండు ఎక్స్ట్రా వచ్చినాయి. నాలుగు వందల ఇరవై మూడు వాళ్ళకి రావాలి, దాదాపుగా పైన ముప్పై దాకా ఎక్కువ వచ్చినాయి. తెలుగు ఏది వైసీపీతో కూడా కలిపి లెక్కేసుకుంటూ రావాలి నాలుగు ఇరవై మూడు, కానీ నాలుగు యాభై రెండు వచ్చినాయి.
అవును.
ఎట్లాగా? శివసేన ఉద్ధవ్ థాకరే వర్గం వేసిందే, ఆ ఎన్సీపీ శరద్ పవార్ వర్గం వేసే, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కూడా వేసే. అట్లాగా వాళ్ళు ఏంటంటే అందరినీ శత్రువులుగా చేసుకోరు, కింద ర్యాపో మెయింటైన్ చేసుకుంటూ పోతారు వాళ్ళు. ఇదంతా పోల్ మేనేజ్మెంట్ అంతే.
అదే. అవును.
బీజేపీకి అదే అవసరం, వైసీపీకి అదే అవసరం. వైసీపీ లెక్క ఏం చూసుకుంటది? ఇప్పుడు క్రిందసారి చంద్రబాబు జోలికి పోలాళ్ళు కేంద్రం, ఇప్పుడు కూడా తన జోలికి రావద్దు. అప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఆ తర్వాత ఎవరు బీజేపీకి సంబంధించిన జాతీయ నాయకులే కదా ఎవరు మాట్లాడింది, కేంద్ర మంత్రులు ఎవరు మాట్లాడారు అప్పుడు వచ్చినప్పుడల్లా అది కావాలి ఇది కావాలని కాదు, అడిగిందంతా jagan లోపలేమని అని అప్పుడు మాట్లాడారు. అదే పాయింట్ మీదనే ఉండేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు అట్లాంటిది అడగరు, అర్థమైపోయింది వీళ్ళకి కూడా. కానీ ఇంటర్నల్ ప్రెషర్ చేపిస్తారు,
అవును.
ఏది కింద ఉన్నటువంటి నేతల ద్వారా ఏదో ఒకటి చేయండి అని చెప్తున్నారు jagan.
అవును.
కాకపోతే వాళ్ళు ఏంటంటే అసలు ఇక్కడ రాజకీయాల్లో ఇక్కడ మీరు చూడండి, బీజేపీకి ఉత్తరప్రదేశ్లో సంపూర్ణ మద్దతు ఏం కాదుగా, అందరు ఎంపీలు వేయలేదుగా. మధ్యప్రదేశ్ బీజేపీ పాలన కదా, అందరు ఎంపీలు వేయరుగా, అటు పక్కన కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు కదా, రాజస్థాన్లో బీజేపీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు కదా. ఇట్లాగే అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ఓట్లే పడతాయి.
అంతే.
ఆంధ్రాలో బీజేపీకి ఉన్నది మూడు పార్లమెంట్ సీట్లు, లోక్సభ సీట్లు, ఒక రాజ్యసభ సీటు. కానీ పదకొండు రాజ్యసభ సీట్లు, పదకొండు రాజ్యసభ ఓట్లు, ఇరవై ఐదు లోక్సభ ఓట్లు పడ్డాయి వాళ్ళకి. ముప్పై ఆరుకి ముప్పై ఆరు పడింది భారతదేశం మొత్తం మీద ఒక్క ఆంధ్ర నుంచి వాళ్ళకి
ఓకే, కంప్లీట్గా
కంప్లీట్గా. అట్లాంటప్పుడు ఇక్కడ ఒక వ్యవస్థను ఎందుకు చెడగొట్టుకుంటారు వాళ్ళు?
అదే కదా.
మనకి విమర్శ చేయకుండా ఏం ఆగరు. వాళ్ళు విమర్శ చేశారని వీళ్ళు ఎవరైనా స్పందించారు ఇప్పుడు? ఇప్పుడు మీరు అన్నారు నడ్డా మాట్లాడారు. ఇక్కడ వాస్తవంగా అయితే ఏం చేయాలి? రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి, బీజేపీ ఆయన మాట్లాడతాడా?
జగన్మోహన్ రెడ్డి. అవును. కౌంటర్ ఇవ్వాలి. అదే కదా.
పొరపాటు కూడా మాట్లాడు బీజేపీ గురించి.
మాట్లాడలేదు కదా, ఇంతకుముందు మాట్లాడలేదు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు మాట్లాడలేదు.
అంతే చేయడు ఆయన, అది లెక్క వాళ్ళకి.
అదే కదా. ఇందులో ఫైనల్ గా అతి తక్కువ టైంలో మాధవ్ గారి ఒక క్రెడిట్ కొట్టారు దీంతో, ఈ సభతో, ఆ సారథ్యం యాత్ర ముగింపు సభకే నడ్డా గారిని తీసుకురావడం, విశాఖలో ఒక వేదిక పెట్టడం, ఇక్కడ మాట్లాడించడం, ఇవన్నీ ఇంతకుముందు అధ్యక్షుడికి దక్కని దీనికి దక్కింది.
అంటే యాక్టివిటీని పెంచుకెళ్ళడం అనేది ఒక ముఖ్యం.
హ్మ్.
అది చేస్తున్నాడు ఆయన.
అవును. హ్మ్.
మామూలుగా ఇదివరకటి వాళ్ళు ఏంటంటే వచ్చాక ఒక ఏడాది పాటు ఇదే సరిపోయేది. ఏది
హ్మ్.
వాళ్ళు ఏంటి ఇప్పుడు పురంధరేశ్వరి ఉంది కంప్లీట్ కొత్త కాబట్టి ఆమె అందరినీ కన్విన్స్ చేసుకుని కన్ఫ్యూజన్స్ పోగొట్టుకుని చేసుకోవడానికి ఒక ఏడాది పట్టా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీని సరిగ్గా నడిపేలోపు ఈలోపు ఎలక్షన్ వచ్చేసా, అదో సరిపోయా ఆవిడికి.
అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదృష్టవశాత్తు ఆ తర్వాత కూడా ఇన్ని రోజులు ఉంది ఆవిడికి. కానీ ఇక అది ఒక నేను ఉంటానా లేదా అన్న దాంతో అంత ఇంట్రెస్టెడ్గా లేదు.
ఓహ్! హ్మ్. అంటే ఆ తర్వాత కూడా ఈ తరహా కార్యక్రమాలు ఏం చేయలేదు కదా! పోనీ ఉన్న ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చాక.
అదే అనేది ఇక ఉండదు అంటున్నాయి. ఇక తర్వాత అంటే తను ఉంటా యాజ్ పర్ నామ్స్ అయితే అప్పటికే ఎక్స్టెండెడ్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
సోము వీర్రాజుని ఎలక్షన్స్ ముందుగా తీసేసింది, ఈమెను తీయలేదు కదా అట్లాగా.
అంతే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ అనేది ఆవిడికి ఒక రకంగా పరీక్ష ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆ ఇది లేదు కదా.
హ్మ్.
ఈ ట్రిప్ వచ్చేటప్పటికి మాధవ్ది ఇది కొత్త ఎలక్షన్ అయిపోయింది, కంఫర్ట్గా ఉంది, ప్రభుత్వం నడుస్తుంది, కింద పైన రెండు చోట్ల కూటమి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సందర్భంలో మాధవ్కి ఏంటి బాధ్యత?
హ్మ్.
ఒకటి కూటమిలో విభేదాలు రాకుండా చూసుకోవడం, తెలుగుదేశం కోరుకున్నట్టు వైసీపీని టార్గెట్ చేయడం, రెండవది తన కార్యకర్తల్ని మోటివేట్ చేయడం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండు పనులు చేసుకెళ్తున్నాడు తను సీరియస్గా,
హ్మ్. అదే టైంలో కేంద్రం ఇస్తున్నది, కేంద్రం చేస్తున్న అభివృద్ధి సహకారం ఇదంతా ప్రజల్లోకి చెప్పడం.
అవన్నీ చెప్పుకొస్తున్నాడు. అది
అంటే ఆయన ఇమీడియట్ గా మొదలు పెట్టేశారు. ఆహ్, అధ్యక్షుడిగా బాధ్యత తీసుకోగానే మొదలు పెట్టేశారు.
అదే అనేది తనేంటంటే సుదీర్ఘకాలం పార్టీలో ఉన్నోడు కాబట్టి తెలుసు తనకి సందుగొందంతా, అందుకని చేసుకెళ్ళడం సులభమైంది అతనికి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అంటే ఇప్పుడు గ్రౌండ్ నుంచి బీజేపీని మళ్ళీ బలోపేతం చేస్తున్నారు అనుకోవచ్చా దీని ద్వారా?
ట్రై చేస్తున్నారు.
మళ్ళీ స్టార్ట్ అయిందా? హ్మ్.
నేను చెప్పేదల్లా అది బలోపేతం అవ్వాలంటే ఉన్న సొంత నాయకులతో వర్కౌట్ కాదు.
హ్మ్.
ఎందుకు ఏళ్ల తరబడి ఉన్నారు వాళ్ళు, మంచోళ్లే, ఎవరు చెడ్డోళ్ళు కాదు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇవాల్టి కాలమాన పరిస్థితులకు అనుగుణమైనటువంటి కథలు నడపాలంటే బయట నుంచి వచ్చే గ్రూపుని వాళ్ళని కలిపి సమన్వయం చేయాలి.
హ్మ్. అదే కదా! హ్మ్.
అది ఇప్పుడు అవసరం. అలా రావాలంటే కొత్త రక్తాన్ని రానియాలి ఈ బయట వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని.
అవును. హ్మ్.
ఆ ఛాన్స్ కనుక నువ్వు కానిచ్చుకోండి, మేము అడ్డం పడమంది కనుక తెలుగుదేశం ఒక్క మాట అందంటే వైసీపీని దెబ్బతీయడంలో బీజేపీ సక్సెస్ అవుతుంది.
అవును. హ్మ్. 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 అంటే ఇంకా వీళ్ళ డోర్స్ ఓపెన్ చేసి పెట్టినా మధ్యలో కర్ర అయితే అడ్డు పెట్టారు అనుకోవాలి.
అది అంతే.
ఆ కర్ర తీయాలేమో. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఇది నిజంగా బీజేపీ తరపున నడ్డా గారు చేసిన వ్యాఖ్యలు వైసీపీకి రిటర్న్ గిఫ్ట్ అని ఎంతవరకు అనుకోవాలి. అదే నేపథ్యంలో ఆ, మాధవ్ గారు చిన్న చిన్నగా క్రమక్రమంగా తక్కువ టైంలోనే సక్సెస్ అవుతున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ అలా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న అందిస్తున్న సహకారాలు కానీ అభివృద్ధిని కానీ ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అవుతున్నారు అనేది ఈ సభ ద్వారా అర్థమైంది అనేది చూద్దాం. ముందు ముందు బీజేపీ వేసే అడుగులు ఎలా ఉంటాయి, వైసీపీకి అది థ్రెట్ ఇస్తాయా, షాక్ ఇస్తాయా, దీని మీద వైసీపీ స్పందిస్తుందా లేదనేది కూడా వేచి చూడాల్సిన అంశం.